Hi friends, welcome back to our channel. నేను మీ అరుణాని. కస్టమరు చీర ఇచ్చారనమాట. ఇలా చీర అయితే వాళ్ళు తీసుకున్నారు. ఈ చీరతో పాటు డిజైన్ చేయమని చెప్పేసి నేను ఇలా డబల్ కోటాగా ఇచ్చానమాట. ఇది వచ్చేసి స్లీవ్లెస్గా ఫస్ట్ ఇలా కుట్టుకున్నాను. ఇది ఎలా కుట్టాలో ఎలా కట్ చేయాలో అనేది మొత్తం మీరు వీడియోలో చూడాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మొత్తం ఉంటుంది వీడియోలో. చూసారు కదా, ఇది శారీ అనమాట. ఈ కింద శారీకి వచ్చేసి మొత్తం అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చింది. సో ఈ శారీలో పళ్ళు మనం తీసేసుకొని బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కట్ చేసుకొని ఫ్రాక్కి నేను కోట్ లాగా యూజ్ చేస్తున్నా. కోట్ కోసం అయితే ఇలా కటింగ్ డ్రా చేసుకోవాలన్నమాట. ఈ కోటు పైన కుట్టాలంటే ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి సంకల దగ్గర, నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ ఇలా మొత్తం ఈ షేప్లో డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే మనం అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే అది బంద్ ఉంటుంది కాబట్టి ఓపెన్ అనేది ఉంచకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్కి నేను ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే స్కిప్ చేయకుండా టైలరింగ్ చేసే వాళ్ళైతే తప్పకుండా చూడాలి. సో నేను ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి పది లెంత్ తీసుకున్నాను అనమాట, పది ఇంచులు. సో అలా కట్ చేసుకొని సేమ్ ఇదే కోట్ సైజే మనము ఫ్రాక్కి పైన బాడీ పార్ట్ కుట్టాలి కాబట్టి సో సేమ్ ఇదే నాపుతోటి అయితే నేను ఇలా ఇది కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి రెడ్ది వచ్చేసి మెరూన్ కలర్ మనకి పైన కోట్ వస్తుంది. ఇది వచ్చేసి బాడీ పార్ట్కి ఫ్రాక్ మొత్తం అంతా స్లీవ్లెస్ కుట్టాలి కాబట్టి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కటింగ్ చూస్తేనే మిషన్ కుట్టే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. ఉన్నారు కదా, నేను రెండు పార్ట్లు, ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్కి వస్తుందన్నమాట. ఈ మామూలుగా వచ్చేసి ఈ నెక్ ఉంటుంది కదా, ఇది బ్యాక్ సైడ్ అనమాట. సో అలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. రెండు లైనింగ్లు రెండు కలిపేసి కట్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మిషన్ వచ్చిన వాళ్ళకైతే మీకు తెలిసే ఉంటుంది. ఓన్లీ జాయింట్ చేసుకొని ఇట్లా ఉల్టా వేసాను. సో అప్పుడు ఫినిషింగ్ అనేది మనకి స్లీవ్లెస్ కాబట్టి ఖర్చు అనేది కనపడకుండా మనం ఎదురు పట్టి వేయకుండా డైరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ భుజాల దగ్గర వరకు మొత్తం అంతా సంకల దాకా కుట్టుకొని దాన్ని ఉల్టా వేసాను అనమాట. సో అలా ఉల్టా వేయడం వల్ల మనకి ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇలా మొత్తం చూసారు కదా, ఒక సైడ్ అయితే మెయిన్ క్లాత్ రెండు కుట్టుకొని ఒక సైడ్ మొత్తం సంక మొత్తం అంతా క్లోజ్ చేసుకొని ఫిట్టింగ్ సైజ్ చూసుకొని కుట్టుకోవాలి. ఒకటి మాత్రం ఓపెన్ ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకటి ఓపెన్ ఉంచుకున్నప్పుడు మనం లంగాని జాయింట్ చేస్తాం కాబట్టి అలా ఉంచుకోవాలి. ఇంకొకటి మెయిన్ మ్యాటర్ ఏంటంటే శారీ క్లాత్లో మనకి ఎక్కువ పన్నా వచ్చినప్పుడు ఇక ఫోర్ మీటర్స్ అయితే మనం పెట్టుకుంటాం శారీ క్లాత్ అయితే. మామూలుగా తక్కువ మీటర్లు అంటే ఎక్కువ మామూలుగా రెడీమేడ్ క్లాత్ వాళ్ళు తెచ్చుకుంటే తక్కువగా వస్తుంది కాబట్టి సో శారీలోది పన్నా ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలా మొత్తం అంతా మనము ఫ్రిల్స్ దగ్గర ఎక్కువ డబల్ పెట్టుకోవాలన్నమాట. ఫోల్డింగ్లో ఎక్కువ పెట్టుకోవాలి. సో ఇక్కడ అది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టాలి కాబట్టి సో మనం సింగిల్గా ప్రిన్స్ కట్ పెట్టుకుంటే ఓన్లీ బ్లౌజ్కి సింగిల్గా కట్ చేసి ప్రిన్స్ కట్ పెట్టుకుంటాము. కానీ నేను ఇక్కడ అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా అయితే చాక్ తోటి డ్రా చేసుకొని ఈ విధంగా అయితే కుట్టుకోవాలి.
మనం మామూలుగా బ్లౌజ్కి షేప్ అయితే ఎక్కడ ఇస్తామో అలా షేప్ లాగా ఒక డాట్ వేసుకొని దానిపైన నుంచి ఇట్లా మొత్తం అంతా ఇట్లా కొంచెం క్రాస్గా వేసామంటే ప్రిన్స్ కట్ ఫినిషింగ్ బాగుంటుంది, చాలా బాగా వస్తుంది అనమాట. చూసారు కదా నేను ఎలాగైతే డ్రా చేసుకున్నానో అలాగే. సో అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు లంగాకి నేను ఇందాక చూపించాను కదా. సో ఇక్కడ ఫ్రిల్స్ మనము ఎక్కువ నాలుగు మీటర్లు శారీలో పన్నా అంటే చీరలో ఎక్కువ మనం నాలుగు మీటర్లు కట్ చేసుకుంటాం కదా, చీర మొత్తం వేస్ట్ చేయకుండా పెద్ద పిల్లలకైతే. సో అలాంటప్పుడు ఏం చేయాలి, నడుం తక్కువ ఉంటుంది, మరి పెద్ద సైజ్ అయితే ఫ్రిల్స్ ఎక్కువ పెట్టి నార్మల్గా పెడితే సరిపోతుంది. సో నడుం తక్కువ ఉన్న వాళ్ళకైతే ఏం చేయాలి, ఇప్పుడు నేను ఇక్కడ మిషన్ పాదం చూపిస్తున్నా కదా, అక్కడ నుంచి నేను చేత్తో పట్టుకున్న క్లాత్ మొత్తం అంతా ఈ ఫోల్డింగ్ అంతా ఎక్కడ మిషన్ పాదం ఉంటుందో అక్కడ వరకే మనం పెట్టుకోవాలి. అలా రెండు కుచ్చిళ్ళ మధ్యలోకి మనం ముందుగా మళ్ళీ నెక్స్ట్ పెట్టబోయే ఫ్రిల్స్కి ఉంటుంది కదా క్లాత్, ఆ క్లాత్ మొత్తం అలా పెట్టుకుంటే నడుము అనేది తక్కువ వస్తుంది, గేర్ ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇలా మొత్తం బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇలా ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నేను రెండు టక్స్లు వేసుకున్నాను. ఇక ఫ్రంట్ కట్ అయితే చూసారు కదా, ఈ విధంగా మొత్తం మనం అంతా మనం డాట్ చేసుకున్నట్టు ఈ విధంగా అయితే ఫినిషింగ్ ఇచ్చాను అనమాట. సో ఇప్పుడు ఒక సైడ్ మాత్రమే నేను జాయింట్ చేసుకున్నాను, ఒక సైడ్ మాత్రం ఓపెన్ పెట్టాను అనమాట. ఇక్కడ మనకి ఫిట్టింగ్ సైజ్ అయితే నేను కొంచెం డ్రా చేసుకొని అక్కడ కట్ చేశాను, ఒక సైడ్ మాత్రమే ఫిట్టింగ్ చేసుకున్నాను. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్ ఉంటుంది కదా పైన కుట్టింది బాడీ పార్ట్కి, దానిపైన ఇక్కడ ఉల్టా చూపించిన విధంగా అయితే మనం లంగా కుచ్చిళ్ళు పోసి కుట్టుకున్నాం కదా, అలా మొత్తం అంతా పెట్టేసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. చూసారా, ముందే నేను ఒక సైడ్ జాయింట్ చేశాను, ఒక సైడ్ ఓపెన్ పెట్టాను. ఇలా ఓపెన్ పెట్టేసి కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ వస్తుంది. ఒకవేళ వాళ్ళకి కొంచెం లూజ్ అయినా టైట్ అయినా సరే మనం ఫిట్టింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. అదే మొత్తం మనం కొంచెం లోపల నుంచి వేసామంటే ఫిట్టింగ్ అనేది నీట్గా రాదు. నేను చూపించిన విధంగానే చేయండి, బాగా వస్తుంది. ఫైనల్గా అయితే ఫ్రాక్ అయితే అయిపోయిందనమాట. చూసారుగా బాడీ మొత్తం అంతా ఒకటే కలర్ వేసేసాను, శారీ మాత్రం చాలా బాగుంది. సో అలా ఫ్రాక్ రెడీ అయిపోయిన తర్వాత కోట్ వచ్చేసి ఈ విధంగా కుట్టాను అనమాట. మీరు కటింగ్ ముందే చూసిన్నారు కదా, అదే కటింగ్ తోటి సేమ్ నేను ఏం చేయలేదు, ఇక్కడ లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండు కుట్టేసేసుకొని దాన్ని ఉల్టా వేసుకున్నాను అనమాట. వీటికి మనము ఎక్స్ట్రా క్లాత్ వేసేసి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది కోట్ కాబట్టి. సో అలా చేశానమాట. ఇంక ఇక్కడ విడివిడిగా మనం జాయింట్ చేసుకొని ఉల్టా వేసుకొని రెండింటికి ఉక్సు పట్టేసాను అనమాట. బ్యాక్ సైడ్ కూడా అంతే ఉల్టా వేసుకొని రెండు జాయింట్ చేశాను. సో ఇక్కడ జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వచ్చేసి నేను టెన్ ఇంచ్ తీసుకున్నాను హ్యాండ్స్కి. ఇక ఇక్కడ ఎందుకంటే అన్నిటికీ కుచ్చి హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి అందుకని నేను పెట్టకుండా ఓన్లీ ప్లెయిన్ హ్యాండ్సే పెట్టి ఇలా బటన్స్ అయితే చూసారా మొత్తం అంతా అవుట్ఫిట్ అనేది ఇలా వచ్చింది. ఇది వచ్చేసి అంతా ఫ్రాక్కి కోట్ అనమాట. పెట్టేసి లెంగాకి అంటే ఫ్రాక్కి వచ్చిన కలర్తో నేను బటన్స్ అయితే కుట్టాను. సో ఫైనల్గా అయితే అవుట్ఫిట్ అవుట్ఫిట్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు కొత్తగా trending ఉంటుంది కాబట్టి శారీలు మనం కట్టనివి ఏవైనా ఉంటే పిల్లలకి మీరు కూడా ఇలాగే కుట్టి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాళ్ళ సైజ్ ఎంత ఉంటుందో ఆ సైజుని బట్టి ఫిట్టింగ్ సరిగా ఇచ్చారంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు వీడియో నచ్చితే కనుక ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇలాంటి డ్రెస్సులు మిషన్ వచ్చిన వాళ్ళైతే ఎవరైనా సరే ఈజీగా కుట్టుకోవచ్చు. శారీలో బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ తోటి ఇలా మొత్తం కుట్టాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను బటన్స్ ఇందాక అక్కడ పెట్టి ఊరికే ఫోటో కోసం అయితే అలా తీసాను. ఇక్కడ ఇది వచ్చేసి ఓపెన్ అనమాట, ఉక్సులు వస్తుంది. ఈ బటన్స్ చూసారు కదా, ఇలా తర్వాత నేను కుట్టాలన్నమాట. ఫైనల్గా అయితే ఇది డ్రెస్ అయితే చాలా బాగుంది శారీతో కాబట్టి. ఇది వచ్చేసి బ్యాక్ సైడు, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. ఫుల్ గేర పెట్టాను అనమాట. శారీ మొత్తం పట్టింది ఇందులో. ఓన్లీ కొంచెం పళ్ళు దగ్గర డిజైన్ వచ్చింది, తీసేసాను అనమాట. సో శారీలో నాలుగు మీటర్లు అయితే నేను ఫ్రాక్కి తీసుకున్నాను. బాడీ పార్ట్ పైకి వచ్చేసి ఒక హాఫ్ మీటర్ తీసుకున్నాను అనమాట. మొత్తం అంతా ఫైవ్ మీటర్స్ పట్టింది. ఇక ఫైవ్ అంటే శారీ వచ్చేసి ఐదున్నర మీటర్ ఉంటుంది కాబట్టి ఐదున్నర మీటర్ మొత్తం దీనికి పట్టింది అనమాట. చూసారుగా డ్రెస్ మాత్రం చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మిషన్ వచ్చిన వాళ్ళైతే ఇలా కుట్టండి మీ పిల్లలకి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.